ఆ ట్విట్టర్లో కనిపించే నేను పాలమూరు ఎత్తిపోతల పథకం మీకు అనుమతి లేదు, మీరు ఫౌండేషన్ వేశారు. మా రాష్ట్ర మంత్రి మా ఆంధ్ర రైతులు ప్రయోజనాలు కాపాడుకోవాల్సిన బాధ్యత ఆయన ఉంది. ఇరిగేషన్ శాఖ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు గారు కేంద్రానికి లేఖ రాశారు. మీరు కూడా మీ కేంద్రంతో మాట్లాడండి, ఇష్యూ ఎట్లా పరిష్కారం చేసుకోవాలో మీకు ఏ విధంగా హక్కు ఉందో చూపించుకోండి. అంతేగాని ఈరోజు తెలుగుదేశం మీద మీ చేతగానితనం. ఇక్కడ జరిగేది ఏంటంటే ప్రాణహిత చేవెళ్ల గోదావరి నీళ్లు ప్రాణహిత నుంచి చేవెళ్ల దాకా రావాలా. దక్షిణ తెలంగాణలో కూడా, ఉత్తర తెలంగాణ కాకుండా దక్షిణ తెలంగాణలో కూడా రంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాలో కూడా నీళ్లు రావాలి. ఇది కేవలం ఉత్తర తెలంగాణ అని చెప్పేసేసి తీర్మానం పెట్టేసేసారు టిఆర్ఎస్. ఇక ఆదిలాబాద్ జిల్లాకి సమస్య వచ్చింది, రంగారెడ్డికి సమస్య వచ్చింది, ప్రాణహిత చేవెళ్లలో మహబూబ్ నగర్కి నీళ్లు రావని చెప్పేసేసినారు. ఉమ్మడి అది తుమ్మడి హెట్టి వద్ద ఆదిలాబాద్ జిల్లాలో రిజర్వాయర్ కట్టాలి. దాన్ని మార్చేసేసి కాళేశ్వరం వద్ద రిజర్వాయర్ కట్టేదానికి మార్చారు. మార్చి ఆదిలాబాద్కి మేము లిఫ్ట్ ద్వారా ఇస్తామన్నారు. ఆదిలాబాద్ జిల్లాలో రైతుల నుంచి వ్యతిరేకత వచ్చింది. ప్రాణహిత చేవెళ్ల డిజైన్ మార్చి ఇది కేవలం ఉత్తర తెలంగాణ అంటే దక్షిణ తెలంగాణ అంతా కూడా తిరుగుబాటు చేసింది, ఉద్యమాలు మొదలవుతున్నాయి. దాన్ని తప్పించుకునేదానికి దాంట్లో వచ్చే నిరసన, రైతుల నుంచి ఉద్యమకారుల నుంచి వచ్చే వ్యతిరేకతని పక్కదోవ పట్టించేదానికి ఈరోజు తెలుగుదేశం వల్ల పాలమూరు ఎత్తిపోతల పథకం ఆగిపోతుంది అని చెప్పేసి మహబూబ్నగర్ జిల్లా మీరు బంద్.